అందరికీ నమస్కారం. Welcome to my channel. ఓం నమఃశివాయ. పార్వతీదేవి పరమేశ్వరులు ఇద్దరూ ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్న సమయంలో పార్వతీదేవికి వచ్చిన సందేహం ఒకటి పరమేశ్వరుణ్ణి అడగడం జరుగుతుంది. అదేంటంటే, స్వామి, ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా, ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు, అలానే ఆపదలో ఉన్నప్పుడు సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు, వారే ఎక్కువ ధనవంతులు అవుతున్నారు అని అడగ్గా పరమేశ్వరుడు పార్వతీదేవికి సమాధానంగా ఇలా చెబుతారు. దేవి, ఇప్పుడు కాదు, మనం ప్రస్తుతం వస్త్రధారణ మార్చి భూలోక సంచారం చేసి వద్దాం పదా అని అంటారు పరమేశ్వరుడు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళుతూ ఉండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి. ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకి పడిపోతారు. కాలికి బాగా గాయమై రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షాన్ని నువ్వు ఇంకా విశాలంగా తయారయ్యి అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా మారాలి అని వరమిస్తారు. పార్వతీదేవికి అసలు ఏమీ అర్థం కాదు. అదేంటి స్వామి, ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమయ్యింది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు, పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెబుతున్నారు అని, మీ లీలలు ఏమిటో నాకు అర్థం కావటం లేదు స్వామి అని అనగా, ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెబుతాను దేవి, ఇప్పుడు మాత్రం కాదు, పద తిరిగి మనం కైలాసానికి వెళ్దాం అంటారు పరమేశ్వరుడు. అలా ఇద్దరూ కైలాసానికి తిరుగు ప్రయాణమై తర్వాత కూడా పార్వతీదేవికి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ స్వామివారు ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నింటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబెట్టలేక స్వామివారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతూ, ఈ ప్రపంచంలో పాపాత్ములైన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు ఎందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి స్వామిని అడగ్గా, మీ ప్రశ్నకు సమాధానం చెప్పటానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని ఆ పరమేశ్వరుడు అంటారు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరమిచ్చారు కదా, ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతిపెద్ద వృక్షంగా మారిపోతుంది. ఆ వృక్షం ముందు అడవిలో ఉన్న ప్రతి వృక్షము చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వాళ్ళు ఎన్నడూ వదులుకోలేకపోతూ ఉంటారు. వారి చెడ్డ అలవాట్లను వారు ఎప్పటికీ వదులుకోవటం ఉండరు. తమ నీచత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదలటం లేదు. చెరుకులోని గుణం ఏమిటి? తీయదనమని అందరికీ తెలుసు. చెరుకు ఎప్పుడూ కూడా తనలోని ఉన్న తీయదనాన్ని ఎలా వదలదో అలాగే మామిడిలోని గుణం ఏమిటి? పులుపు. దాన్ని కూడా అది ఎప్పుడూ ఎలా వదలదో అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు, వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదులుకోలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారైనప్పటికీ కూడా అది తన స్వభావాన్ని వదులుకోలేక ఏ రోజు పక్షులకు తను ఆశ్రమం ఇవ్వలేదు, గూడు కట్టుకొని ఇచ్చేది కాదు. ఆ పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు. ఆయన అన్నీ చూస్తూనే ఉంటారు. వసంత ఋతువు రానే వచ్చింది. కొత్త కొత్త చిగురులు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారయ్యింది. అహంకారంతో అలానే ఆకాశంలో ఎగసిపోతూ ఉంది. ఆ అడవిలోనే ఆ వృక్షం అన్నిటికన్నా అందంగా తయారైంది. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరం ఇచ్చారు. కానీ అది ఆకాశానికి అహంకారానికి ఎగబాకింది. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలో వృక్షాలన్నీ విరిగిపోతూ ప్రారంభమయ్యాయి. పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫానుకు తనని తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకి వేళ్లతో సహా ఆ వృక్షం నేలకి ఒరిగిపోయింది. అలా వృక్షం నేలకి ఒరిగిపోయిన తరువాత ఆ తుఫాను కూడా ఆగిపోతుంది. ఓ రోజు మరలా పార్వతీ పరమేశ్వరులు భూమిపై సంచారానికి వెళ్తూ ఉండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నకు సమాధానం ఎప్పుడు చెబుతారు అని అడిగింది. అప్పుడు స్వామి, పదా పార్వతి, మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని పరమేశ్వరుడు చెప్తాడు. అలా వెళ్తూ ఉండగా వారికి మార్గం మధ్యలో ఆ విరిగిన వృక్షం కనిపిస్తుంది. అది చూసిన పార్వతీదేవి, స్వామి, మీ లీలలు ఎంత విచిత్రమైనవి, ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం, ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరొకటి లేదు. అన్నింటికన్నా పెద్దదిగా ఉండేది, అన్నింటికన్నా అందంగా కూడా ఉంది ఇది. ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుంది. ఈ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకి ఒరిగిపోయింది. దీనికి కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడగ్గా, ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో, దేవి, ఈ ఇరిగిపోయిన వృక్షం గుర్తుందా? కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది, చాలా పెద్ద గాయం కూడా అయ్యింది కదా. ఆ వృక్షమే ఈ వృక్షం. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చానో నీకు గుర్తుందా? ఈ వృక్షాన్ని చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. అప్పుడు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఇరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. అందువల్లనే ఈ వృక్షాన్ని నాశనం చేయడం నా కర్తవ్యం. అందువల్లనే వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరమిచ్చాను. చూడుదేవి, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైంది. ఇరిగిన వృక్షం అడవిలోనే అతి పెద్దదిగా అంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేకపోయింది. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారాన్ని కలిగి పక్షులను తనపై గూడు కూడా కట్టుకోనివ్వలేదు, బాటసారులకు కూడా నీడనివ్వలేదు. నీడనివ్వకుండా ఆకులను మడుచుకునేది. అందువల్ల ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి కూడా పనిచేయలేదు. అందువల్ల ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా కర్తవ్యం. ఈ వృక్షం చాలా విశాలమైపోయిన దాని పతనం తానంతట అదే తెచ్చుకుంది. చివరికి ఇరిగిపోయింది. నాశనం చేయటానికి నాకు ఎటువంటి కష్టం చే కష్టపడాల్సిన అవసరం రాలేదు. ఆ పరమేశ్వరుడు అలా పార్వతీదేవికి చెప్పారు. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతూ ఉంటారు. సుఖవంతమైన జీవితం జీవిస్తూ ఉంటారు. నేను వారికి ఆ సమయంలో తెలియచేస్తాను. ధర్మ మార్గంలో రావటానికి వారికి అవకాశం కూడా ఇస్తాను. అలా మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనం అయిపోయిందో అదే విధంగా పాపాత్ములు కూడా నాశనం అయిపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పును తెచ్చుకోలేదు. అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అయిపోతారని పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన సందేశం. అప్పుడు పార్వతీదేవి ఇట్లా అంటారు, స్వామి, మీరు ఈ ముల్లోకాలకు నాథుడు. మీ లీలలు నాకు అస్సలు అర్థం కావు. మీరు ఇచ్చిన వరంలో ఎంత అర్థం ఉందా అప్పుడు నాకు తెలియదు. కానీ ఈ విధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంటుంది. రాముడు ప్రతి పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. రామాయణంలో రాముడు ముల్లోకాలకు జ్ఞానంతో గెలిచిన ఒక మృత్యువుని తానే స్వయంగా కోరి తెచ్చుకుంటాడు. రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవ్వరూ ఉండరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉంటారు. అహంకారంతో ఎటువంటి వారు మనసులను నొప్పిస్తూ ఉంటారు. పాపాలు చేస్తూ ఉంటారు. పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడరు. కొంతకాలం సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు. అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు. పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు. అహంకారం విడగ విడవకపోతే వారికి వృక్షంగానే అంతం తప్పదు. వేళ్లతో సర్వనాశనం అయిపోతారు. ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా. ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట దొరకే. అందుకే మన పురాణాలు చెబుతూ ఉంటాయి, నీకు ఉన్నంత దానిలో లేని వారికి సహాయం చేయమని, ఆపదలో ఉన్నవారికి ఆదుకోమని. అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.